నేను ఇల్లు వచ్చింది, ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేయించారు సార్.
ఇక్కడ రా.
నాకు నాకు ఉందామంటే గుంటెడు జాగా సుతలేదు సార్. మేము కవర్ కప్పుకొని ఉన్నా సార్ నేను. మాకు మా నా కొడుకు జాగ లేక బయటికి పోయి బతుకుతా ఉన్నాడు సార్.
ఇట్లా
మేము అంటే గుంటెడు జాగ లేదు, మాకు జాగ లేదు, ఏది లేదు.
ఇక్కడ సార్
ఆధార్ కార్డులు కొట్టుర్రి, ఆధార్ కార్డులు ఎవరికి ఏమున్నది ఏం కథ అనేది తెలుస్తుంది సార్.
అన్ని కూడా చూడాలి సర్వే చేయండి బాంచన్ మళ్ళీ సర్వే
ఆధార్ కార్డులల్లా జాగ ఉంటే మాకు ఇయ్యకుర్రి సార్.
ఆన్లైన్లో కొట్టి చూడండి ఆధార్ కార్డు కాబట్టి ఒక గుంట భూమి గిట్ట ఉంటే ఇవ్వకుండా
ఉన్నోళ్ళు కూడా ఉన్నారు బెడ్రూమ్లో, ఉన్నోళ్ళు ఉన్నారు బాంచన్.
మీ అందరూ చెప్తున్నా, మాకు లేని వాళ్ళకి సాయం చేయండి. గ్రామ పంచాయతీ కాడనేమో మా పేర్లు వచ్చినాయి, మేము చేతిలో పెట్టినాము. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏమో పేర్లు రాలేవని చెప్పని లోపల లోపల ఇచ్చేసారు. నా భర్త లేడు, నాకు ముగ్గురు పిల్లలు. నేను ఒక్కదాన్ని కష్టం చేసుకుంటేనే తప్ప నాకు అసలు ఎవరు సాయం చేసేవారు కూడా లేరు. నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. కొన్ని ఏళ్ళు యాదని ఇంట్లో కూడా కిరాయి ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి శంకర ఇంట్లో కూడా కిరాయి ఉంటున్నా. నాకు ఉండటానికి ఇల్లు లేదు, జాగ లేదు, అత్తమామ లేరు, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు పట్టించుకోరు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు సాయం చేయండి. ఒక కొడుకు. నేను నా ఒక్కరెక్కతో కష్టం చేసుకుంటే భర్త నా కుటుంబాన్ని పోషించుకుంటే నాకు సాయం చేయరు. నన్ను అన్యాయం చేయకూరు, నాకు అన్యాయం చేయకూరు. నేను ఆడ ఆడపిల్ల ఆడపిల్ల నేను, నాకు అన్యాయం చేయకూరు. నేను మగ దిక్కులేని దాన్ని, నాకు భర్త కూడా లేడు.
వందల యాభై పద్దె పద్దెనిమిది ఎకరాల పద్నాలుగు గుంటల భూమి అది. దాంట్లో కోఆపరేటివ్ బ్యాంకుకు రెండు ఎకరాల దాకా ఇచ్చారు. రెండు ఎకరాలు పంతులు నర్సయ్యకి ఇచ్చిండ్రు. రెండు ఎక రెండు ఎకరాలు పంత పెగ్గర్ల పోసేయకి ఇచ్చిండ్రు. రెండు ఎకరాలు ఎవరికి ఇచ్చిండ్రు? మా ఎకరం నార మాట్ల ఎల్లయ్యకి ఇచ్చిండ్రు, తండ్రి నర్సయ్య.
వెళ్ళవా
ఆరు ఎకరం నార మాట్ల ఎల్లవా ఎకరం నార ఇచ్చిండ్రు. తన భర్త పేరు పోసయ్య. బొమ్మల వాళ్ళకు ప్లాట్లకు రెండు ఎకరాల పది గుంటలు ప్లాట్ కేటాయించిండ్రు. పోయింది. ఇప్పుడు రెండు ఎకరాల నాలుగు వందల యాభై ఐదుల బై ఐదుల డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు. పెగ్గర్ల పెంటేకు రెండు ఎకరాల పది గుంటలు ఉన్నది. మిగతా భూమి ఉన్నది ఎంత ఉన్నదో అది తెలియదు. అలానే డబల్ బెడ్రూమ్లు కట్టారు. కడతామన్నాయి అరవై, కట్టినవి ఇరవై ఏడు. ఈ ఇరవై ఏడులో మేము వికలాంగుని, ఇగో ఈమె నా బిడ్డ మెంటల్, ఆమె నా భార్య, మా బతుకంతా రోడ్డు మీద ఉన్నది. అప్పుడెప్పుడు నాకంత తెలియదు కానీ బిజ్గా మెంగళరావు ముఖ్యమంత్రి అప్పుడు ఇచ్చిండ్రు.
ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి సార్.
ఇందిరమ్మ గుడ్డిగా ఇచ్చింది మనిషికి రెండు గుంటలు. అది రోడ్డులో హైవేల వరకే గుంటన్నర పోయింది, ఇక అర్ధ గుంట ఉన్నది. అది పోతుందా ఉంటుందా దాన్ని కూల కొడితే మాత్రం ఇల్లు కట్టరాదు, పర్మిషన్ ఇయ్యరాదు సార్.
మొత్తం మన్ను పోసుకున్న సార్, ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
ఇక్కడికి మూడు మాటలు వచ్చింది. సర్పంచ్ ఏదో బాధపడి పాపం మూడు మాటల పేరు రాయించుకతే గుడ్డి గుడ్డిగా ఎస్ఐ సీను, ఆసరి బాలరాజు, పబ్బతి కిష్టారెడ్డి, ఇంకోడు గౌండల పోరు పొట్టి ఉంటాడు, వాని పేరు నాకు తెలియదు.
ఆయన ఏడ చేశాడు? ఆయన ఎక్కడ చేశాడు నౌకరి?
వారు ఈ పది మంది కాంగ్రెస్ పార్టీలు తీసుకుపోయి గుడ్డి గుడ్డిగా దొంగలు దొంగ లెక్క అక్కడ రాపిచ్చి సర్టిఫికెట్లు ఇస్తారు.
గాడే వస్తారు సార్ ఊర్లేదా?
లంచాలు తినుకుంటే యాభై యాభై వేలు.
ఇరవై వేలు అట లంచాలు.
ఎస్ఐ ఎస్ఐ సీన్ కానీ పిండి పెడితేనే మా జిల్లాలో బాగుపడుతుంది. ఏం చేస్తాడో చేయండి. నా
నేను పది తారీఖు మాట్లాడి వస్తానంటే చాంది కూడా నాకు తెలియదు, అది నాకు మొత్తానికి తెలియదు అంటాడు.
ఇల్లు కూలిపోయినా.
నేను ముట్టలేదు, చేయలేదు మా ఊళ్ళో.
రోడ్ అంత తీసినప్పుడు రోడ్డు పోయినప్పుడు లోపల
రోడ్ ఇల్లు రోడ్డుకు రోడ్డుకు పోతే డబుల్ బెడ్రూమ్ ఇస్తామమ్మా, నీ ఇల్లు పోయింది తీసేస్తామని తీసేసారు కూడా. డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, అది కూడా ఇయ్యలే.
ఎవరు ఇస్తా అన్నారు?
ఇట్లే ఇస్తాము, ఇల్లు పోయింది రోడ్డు.
ఎవరన్నారు ఇస్తా అని?
ఆ ఇల్లు కోసం రేషన్ కార్డుతో కడి చేసుకుని అయితే నా ఐదు
ఆగమ్మా జర.
మేము బేడబుడ జంగాలు, మాకు ఉంటేందుకు ఇల్లు లేదు, జాగ లేదు. పేరు వచ్చింది మూడు సార్లు, అప్పుడు ఉన్నప్పుడు నాలుగు సార్లు పేరు వచ్చింది. ఇప్పుడు కూడా మొన్న ఎస్ఎస్సి నన్ను వచ్చి నాలుగు సార్లు ఇంటికి వచ్చిండు, ఆధార్ కార్డులు అన్ని తీసుకొని రాసుకున్నాడు. నీకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది తమ్మి, నువ్వేం వేయకు, ఏం మోసం చేయకు అన్న, పైసలు అడిగినా కూడా ఇయ్యకని అన్నాడు. అట్లే సరే వచ్చిందని అన్న. ఇది తిరిగి పోయినా హాస్పిటల్ పోయినాక తెల్లారి వచ్చిందని అన్న. వచ్చిన చోట పేరు తీసేసిరు. నా పేరు వచ్చిందని చెప్పి పేరు వచ్చిందని చెప్పి తీసేసి తిరిగి వచ్చి అడిగితే పేరు రాలేదని అన్నారు. మాకు ఉంటుంది ఉంటుంది జాగలేదు. మేము నలుగురు పిల్లలు అన్న నాకు.
చేసుకొని బతుకుతాం.
నేను పూటకి పోతే అని వెళ్ళదు నాకు. నేను బేరం నుంచి వచ్చిన ఇక్కడికి మళ్ళీ
సార్, ఇప్పుడు సిద్దిపేటలో పోయి వచ్చినాం సార్.
హాస్పిటల్ పోయి వచ్చిన, నాకేం లేదు. నాకు జాగనన్నా ఇల్లు అన్నా నాకు ఇస్తే నేను బతా.
ఊడిపోలే ఇంకా మా కొడుకు.
లేదు, జాగలేదు. పిల్లలు చిన్నోళ్ళు ఇద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏం లేదు. అప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ పేరు వచ్చింది సార్, మాకు పన్నెండు నెంబర్ పేరు వచ్చింది.
ఏం పేరమ్మా?
కంకణాల నుంచి పేరు వచ్చింది సార్, అప్పటి నుంచి పేరు వచ్చింది. లాస్ట్ నుంచి తీసేసారు సార్.
ఇప్పుడు మొన్న తీసేసారా పేరు?
మొన్న తీసేసారు సార్.
హాస్పిటల్
ఇష్టం ఇష్టం గుడ్డిగా జిరాక్సులు కొంటాయి, గుడ్డిగా జిరాక్సులు కొంటాయి, పేరు చూసుకుంటే లంచాలు తినుకుంటా ఈ పని చేసి.
కాంగ్రెస్ మండల నాయకులు మన సబ్జెక్టు ఒకటి జరిగితే నిన్న మరో విధంగా మరోసారి మాట్లాడడం జరిగింది. మా జిల్లాల గ్రామంలో గవర్నర్ ఎమ్మెల్యే గారు కేటీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్కు ల్యాండ్ సేకరణ చేయడమని చెప్పడం జరిగింది. అప్పుడు నా పాలకవర్గం నేను సర్పంచ్గా ఉన్నా, మా నాయకులు అందరం కలిసి జిల్లాల క్రాసింగ్లో నాలుగు వందల యాభైలో కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉండే, అదేవిధంగా అక్కడ పట్టదారుగా ఉన్న మా బీఆర్ఎస్ నాయకులు బొల్లి రామ్మోహన్ గారు, ఇంకా కొంతమంది నాయకుల ల్యాండు ఎమ్మెల్యే గారు అప్పుడు అడిగారు, మంత్రి గారు అడిగి అడిగి అక్కడ నిర్మాణం చేయాలని మంచిగా ఉంటుందని బాగుంటుందని ఒక ఆలోచనతో కట్టడం జరిగింది. అక్కడ శాంక్షన్ ఎన్ని ఉండే అప్పుడు అంటే యాభై ఎన్ని ఉండే. రామ్మోహన్ సంబంధించిన ల్యాండు కొంత పట్టా ల్యాండ్ల కొన్నిళ్ళు, వెనుక కొంచెం వెనుక తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో కొన్ని ఇళ్ళు నిర్మాణం, ఇరవై ఏడు ఇళ్ళు నిర్మాణం చేసినాం. ఫౌండేషన్ నుంచి అక్కడ మేము ఉన్నాం. అధికారులు ఉన్నారు, అప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్ అందరూ అక్కడ ఉన్నారు. అద్భుతంగా తీర్చిదిద్దిన మంచి కట్టినాం ఇల్లు చాలా కట్టి దానికి పైప్ లైన్ మేము వేసినాం.
డైరెక్ట్ ట్యాంక్ నుంచి పైప్ లైన్ వేసినాం, రోడ్లు వేసినాం, అన్ని మౌలిక వసతులను కల్పిస్తాం. తొవ్వ దగ్గర ఏంటంటే కాస్ట్లీ ల్యాండ్ ఉండే తొవ్వ అనేది అప్పుడు మేము చాలా ప్రయత్నం చేసినాం, కాలేదు. సగం వరకు చేసినాం. ఓ మెయిన్ రోడ్ నుంచి ఆర్అండ్బి రోడ్ నుంచి ట్యాక్స్ వరకు అప్పుడు చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు. అధికారులు వచ్చి సగం ట్యాంక్ వరకు కూడా తొవ్వ నేనే పోసినాం. తొవ్వ ఇప్పుడు మట్టి పోసిన అంత అనవాళ్ళు లేదు. అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడైతే నేనైతే చిలకపాలెం పలికిన నాయకులు ఉంటారు, ఇటుకేటి శ్రీనివాసరెడ్డి, కొంతమంది నాయకులు అడ్డం ఉన్నారు. తొవ్వ కావద్దని అడ్డం ఉండరు, అక్కడ అడ్డం ఉండరు. వీడియోస్ని వీడియోలు అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అప్పుడు అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అడ్డం ఉన్నారు. అయినా కానీ కొంతమంది కొంతమంది నిన్న భూమి దున్నుకున్నారు అనే ఉద్దేశంతో మాట్లాడారు కదా, వీళ్ళని పట్టుకోపోయి ఆసర బాలని అతని క్యాండిడేట్ హైదరాబాద్లో డబుల్ బెడ్ నిర్మాణం దళితుల భూమి గుంజుకున్నారని చెప్పి నా మీద, మా బీఆర్ఎస్ నాయకుల మీద ప్రొపగాండా చేసి రోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. నన్ను బదనం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ బదనం చేయాలని. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు విపరీతంగా బదనం చేశారు. అయినా ఈ అడ్డంకులకు మేము అభివృద్ధి అనేది ఆపలేదు. నిన్న మన double bedroom K C R double bedroom పక్కగా నిర్మించినాం. కానీ దాని తర్వాత వడపోత పోయాలని ఒక గ్రామ సభ ఏర్పాటు చేసినాం, చాలాసార్లు చేసినాం. ప్రతి గ్రామ సభ అప్పుడు కూడా ఫిల్టర్ చేసినాం. యాభై ఏడు ఇళ్ళు మేము అధికారులు ఇక్కడ తీసుకొని విచారణ చేస్తే అందులో యాభై ఏడు ఇళ్ళు ఎలిజిబుల్ అయినాయి. మూడు వందల పైన నాలుగు వందల పైన అప్లికేషన్స్ వస్తాయి. వీళ్ళే కావాలని చెప్పి ఎలిజిబుల్ ఉన్నప్పుడు కూడా ఇదే లిస్టు వాళ్ళు ఏదో వంచారో ఆ లిస్టే దగ్గరకు వచ్చే లోపు కావాలని చెప్పి కొంతమంది సోలిపి గ్రామ సభలో లొల్లి పెట్టించడం, తాగిపిచ్చి ఒరియించడం కార్యక్రమాలు చేసారు. అక్కడ ల్యాండ్ దగ్గర అదే లొల్లి, డబుల్ బెడ్ కట్టనేరు. అప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ కేటీఆర్ పేరు వస్తుంది అనేది అన్ని రకాల వాళ్ళే చేశారు. ఇవాళ ఏం చేశారు? గ్రామ సభలు ఎన్ని గ్రామ సభలు పెట్టిన అధికారాన్ని ఇబ్బంది చేసి ఒక బెదిరించుకుంటా ఏదో కార్యక్రమం చేసి ఆపి ఆయన మేము ప్రయత్నం చేసినాం. చాలా వరకు ఎయిటీ పర్సెంట్ ఫిల్టర్ చేసినాం మేము. పది గ్రామ సభలు పెట్టచ్చు, ఆ వీడియోలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలు ఇద్దరు ముగ్గురు మారాడు, అందరికీ తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏం చేశారు? మన పొరపాటున తొవ్వ కూడా సగం కొట్టిన అప్పటికి నేను నిన్న రోడ్డు పోసిన, మట్టి నేనే పోసిన, గ్రామ మా నాయకులు బీఆర్ఎస్ అందరం కలిసి పోసినాం, ప్రభుత్వ గజంతా పోసినాం. కొంచెం చేసే ఉన్నాయి ఇంకా కొంత ల్యాండ్ అనేది తొవ్వ అనేది ఎస్సీల భూమి ఉంది, కొంచెం రామ్మోహన్ ల్యాండ్ ఉన్నది, ఎస్సీల అన్యాయం జరిగిందని వాస్తవానికి కొంచెం ఎస్సీల భూమి తీసుకున్నాం. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తానమాట వాస్తవం. లేకుంటే ఏం పక్షం దాని వెనుక డబుల్ బెడ్రూమ్ కట్టిన వెనుక ఎకరం ల్యాండ్, ఎకరం పైచలు ల్యాండ్ ఉంది, ఎకరం నర దాకా ఉంది, పట్టా ల్యాండ్ అది ఉంది, రౌండ్ పట్టా ల్యాండ్ ఉంది. దానిలో ఏం చేసినప్పుడు ఒకవేళ ఇరవై ఏడు ఇల్లు ఎలిజిబుల్ అయ్యి తర్వాత మిగతా వారు కూడా అలా పట్టాలు ఇద్దామని ఆలోచన ఉండి ప్రభుత్వం నుంచి ఇల్లు కట్టుకుని సహకారం తీసుకోవాలని పట్టాలు రెడీ చేయాలని ఆలోచన కూడా రెడీ చేసినాం. అంతా అప్పుడు అధికారులు కూడా తెలుసు. కానీ వీళ్ళు ఏం చేసారు? హుటా హుటిన తొవ్వ తొవ్వ వీళ్ళు పర్ఫెక్ట్ చేసినట్టు, తొవ్వ లేకున్నా ఉన్నట్టు మా మీద నేను అడ్డం పెడుతున్నామని నా మీద ఆరోపణ చేశారు. నువ్వే మే దగ్గర వాళ్ళు కలిసి అడ్డం పెట్టినామని మాట్లాడుతూ ఇల్లు కష్టం చేసిన కట్టి ఆడ ఉన్నా కావాలన్నా డబుల్ బెడ్రూమ్లో కట్టించిన నేను, మీరు ఎన్ని ప్రలోభాలు చేసినా లొంగలే, ఎంత ఇబ్బంది చేసినా లొంగలే. మీ కాంగ్రెస్ నాయకులు ఎంతో మందికి బెదిరించి చేసినా మేము ఇల్లే కట్టించినాం. అంత కష్టపడి ఇల్లు కట్టిన వాళ్ళం తొవ్వ కట్టం ఉంటామా? మీ లెక్క రాజకీయం చేస్తామా? ఇంకోటి ముంగోటి ట్రావెల్ రాష్ట్రాలమా? దానికి మాకేమవసరం? అవసరం సహకరిస్తాం తప్పితే తొవ్వకు అడ్డం చేస్తాం కాదు. మీకు మీరు ఏం చేయాలి? ఇక్కడ ఎంపీడీఓ గారు కానీ సెక్రటరీ ద్వారా కలెక్టర్ గారు పూర్తి ఇన్ఫర్మేషన్ చేయాలి. తొవ్వ లేదు, అధికారులు దీన్ని ఏ విధంగా సర్వే చేసి తవ్వేయాలని దాన్ని సాల్వ్ చేయాలి తప్పితే పట్టదారులు పట్టదు అనుకుంటే మా మీద ప్రలోభాలు చేస్తాం, మేము దుర్మానం చెప్తామా? పట్టదారులను అడిగే హక్కులు ఏం లేదు. అదే పట్టదారులను వేసుకొని హైదరాబాద్లో ధర్నా చేసారు కదా మీరు, అప్పుడు ఏంటి మీ సోయి ఇటుపోయిందని అడుగుతున్నా. ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే ఇష్టం వచ్చిన ఆరోపణ చేస్తే మేము పడతాం అనుకుంటున్నామా? మీ లెక్క గులాంగిరి చేస్తాం అనుకుంటున్నామా? మీ లెక్క డబుల్ గేమ్ రాజకీయం చేస్తాం అనుకుంటున్నామా? ఎవరు మూస్తారు మీరు? మీరు ఏం చేయాలి? మీరు గడ్డలే పీకలే, మొత్తం డోర్లను ఖరాబ్ అయినాయి, ఆ పైన ట్యాంకులు వేయలేని, మీరు చాలా రోజులు కట్టి కాబట్టి మీరు నిజంగా వాళ్ళకి లబ్ధి చేయాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళంతా మా ఊరోళ్ళే, దాదాపు ఎనభై శాతం మేము ఎలిజిబుల్ చేసిన వాళ్ళే. కొంత మీరు ప్రలోభాలకు చేసి మీ మీ పార్టీలు ఉన్నారు కాబట్టి అధికార బలంతో కొంచెం చేంజ్ చేస్తాను మేము అనుకున్నాం. అయినా మేము అడ్డం పెట్టలే ఎక్కడ మేము, కానీ అని అనుకున్నాం. అయినా మీరు మా ఎమ్మెల్యే గారు ఫోటో పెట్టి బ్లాక్ మెయిల్ రాజకీయం చేయాలి, వ్యక్తిగతంగా కూడా మాట్లాడితే మన వ్యక్తిగత విషయాలు అనుకోవాలి. ఇదే కదా మీరు చేసేది. ప్రతిపక్షాలను మేము ప్రెస్ మీట్ పెట్టాలా, అధికార పక్షాలను ఊరికి మీరేం ప్రెస్ మీట్ పెడతారు? మేము డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే మేము సైలెంట్గా ఉన్నాం, మేము అడ్డం పెట్టినామా? వచ్చినామా ఏమన్నా? పంచుతారు పంచుతాం పంచని మా ఊరిలో లాభం జరుగుతాను అనుకున్నాం. మీరు వాళ్ళకి ఏదో ప్రలోభాలు చేసి ఏదో చేసి ఇలా సంగతి ఏంది? వీళ్ళంతా ఎలిజిబులే, వాళ్ళ లెక్కనే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి కాదట్లేదు. వీళ్ళకేం న్యాయం చేస్తారు? వెనక ల్యాండ్ ఉన్నది, వాళ్ళ గుంట గుంట భూమి ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ మేము డిమాండ్ చేస్తున్నాం. లోకల్ కాంగ్రెస్ నాయకులు చెప్పినాం, మేము అత్త మీకు మేము కూడా వాడదు కదా, మీరే చేయరు వీళ్ళని తీసుకొని సర్వే చేయరు, వాళ్ళకి ఏం చేస్తారు, ఏ విధంగా న్యాయం చేస్తారు, మేము రాము. మాకేం కావాలి? వీళ్ళ లాభం కావాలి, ఉన్న కూడా లాభం కావాలి, కొట్టిన వాళ్ళని. అంత నా కుటుంబ సభ్యులే. పదిహేను వ్యవహారం చేసినాం. ఇక్కడ నచ్చిన విమర్శలు మేము యాభై వేలు కాంగ్రెస్ నాయకులు తీసుకుంటారని మేము మాట్లాడలే. మీ కాంగ్రెస్ నాయకులు బలమైన క్యాండిడేట్, మీ పార్టీలో ఉన్న నాయకుడే ఊరు మొత్తం వీడియో క్లిప్పులు ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నారు ఊళ్ళే. దాని సమాధానం చెప్తారు. ఇంకేం కావాలి మీకు? ఇక ఆధారాలు చెప్తే ఏం చెప్తారు? ఇది సరిపోదా మీకు? ఇది గతంలో తంగళ్లపల్లి మండలం రాళ్ళపేటల ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు తెలియకుండా, కాంగ్రెస్ నాయకుడిని తెలియకుండా ముగ్గు వస్తే తన్ని చరిత్ర మీది కాదా? రేషన్ షాపులలో డబ్బులు తీసుకున్న చరిత్ర మీది కాదా? వీటికి ఎవిడెన్స్ మీకు అవసరం లేదా? ఎందుకు మా మీద ఇట్లా అక్కసు పలుకుతున్నారు మా వ్యక్తిగత విషయాల? మీరు అన్నారు కదా మా చిన్నమ్మకు మా బావకి ఇచ్చినామని, బరాబర్ నేనే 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 ఒక నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. వాళ్ళు నిరుపేద కుటుంబానికి కావాల్సిన ఉంచారు, అవి కూడా తీసేయాలని మీరు ప్రయత్నం చేశారు. కానీ అప్పుడున్న కలెక్టర్ గారు అప్పుడు పెట్టిన పేర్లు అవి. మేము ఫైర్ చేయలే కదా. వాళ్ళ పేరు ఇది చేయాల్సిన అవసరం ఉంది, నా కుటుంబం పేరు చేయాల్సిన అవసరం ఉంది. మీతో లేరయ్యా, మీ కుటుంబ సభ్యులు లేరా అలా? మీరు కొంతమందికి ఇచ్చారు, మేము అందరిని అంటలేము. దాదాపు బాధ్యత చెప్తున్నాం, ఇరవై ఆరులలో ఇరవై ఇరవై ఒకటి పక్క ఎలిజిబుల్ ఇచ్చారు. కొంతమంది మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ పెట్టి ఇచ్చారు, కొంతమంది ఇద్దరు ముగ్గురు లేరు. మేము మాట్లాడతాం, ఇచ్చుకున్నారు కాబట్టి ఊకున్నాం. కానీ మా మీద బదనం చేసారు, మా కేటీఆర్ మీద బదనం చేసారు, కరెక్ట్ కాదు. కట్టించింది కేటీఆరే, కేసీఆరే. ఇప్పుడు లబ్ధిదారుల గుండెలు ఉండేది కేటీఆరే. మీ భయం భ్రాంతులకు గురి చేసి నేను దోలుకొచ్చేది తప్పితే వాళ్ళకి తెలుసు దోలుకొచ్చింది తెలియదా? బోరేసిన నేనాడ, వదిలిపెట్టుకున్నాను నేను, సీసీ రోడ్డు పోసింది మేము, మా బీఆర్ఎస్ నాయకులు, మా ప్రభుత్వం అప్పుడు. అది మర్చిపోతారా? కనీసం మీరు మీకు ఇవ్వాలనుకుంటే రంగు వేయలేని, డబ్బాలు పెట్టలేని గనగారు దద్దమ్మ ప్రభుత్వం మీది, దద్దమ్మ నాయకులు మీ కాంగ్రెస్ నాయకులు. మీరు ఇంట్లో ఉంటారా? ఎందుకు వస్తారు అంటే వస్తాం, ఆ టైం వస్తాం, మీరే వాళ్ళ చాలా మా ఎమ్మెల్యే దొరికి వస్తాం, ప్రతి ఇంటికి తింటాం, వాడికి భోజనం చేస్తాం చేస్తాం. మీరు చెప్తున్న సవాలు విసురుతూ చేయాలి. మీరు నిజంగా లబ్ధిదారులకు న్యాయం చేయాలనుకున్నారు, అక్షర లబ్ధిదారులు ఉన్నారుగా, పెయింట్ వేయించురి, దానికి సంబంధించిన ట్యాంకులు పెట్టు, ట్యాంకు నల్లలు పెట్టు, కానీ అన్ని ఖరాబైనవి. అవి పెట్టి అవి పెట్టి అవి పెట్టి మీరు చిత్తశుద్ధి చేసుకోండి. మీకు చేత అంటే చెప్పురి, మా ఎమ్మెల్యే గారికి చెప్తాం, బరాబర్ పెయింట్ వేయిస్తాం, వాటికి సౌకర్యాలు కల్పిస్తాం. మీకు చేత కాకుంటే లేకుంటే మీరు పెట్టేయకుండా మాత్రం మేము ఊరుకోం. లబ్ధిదారులు అంతా గరీబుల లక్షణాలు కూడా ఒక్కొక్కటి ఇప్పుడు నిన్న మనం చూస్తున్నాం పది ఇరవై వేలు బయటకు వచ్చి అప్పులు అడుగుతున్నారు. ఇంకా అలా అప్పుల పాలు చేస్తారా? మీకు చిత్తశుద్ధి ఉంటే అది చేయరు. కానీ అక్కడికి వచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి గడ్డి సాఫ్ చేసిన గడ్డి మీరే గ్రామ పంచాయతీ కదా. బాగా చెప్తే వాడటానికి చేసినాం, వాళ్ళే చెప్తారు మంచి కట్టించిన మీ మీ కాంగ్రెస్ నాయకులే అక్కడ లబ్ధిదారులు చెప్తారు చాలా మంచిగా కట్టించారు, నీళ్ళు సౌకర్యం ఉన్నది, మంచిగా అద్భుతంగా ఉంది, తొవ్వడు చూడరు అంటారు. తొవ్వకు బరాబరి మేము సహకరిస్తాం. కానీ మీరు లేనిపోయిన ఆరోపణలు చేస్తే సరికాదు. ఇంతకుముందు పీడీ గారికి చెప్పినాం, ఎంపీడీ గారికి చెప్పినాం, క్షేత్రస్థాయిలో మీరు విచారణ చేయండి, తొవ్వకు సంబంధించింది మేము మా మాత్రం పని ఏమిటంటే పక్కా చేస్తాం. మా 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 సంబంధించిన మా సంబంధించిన అధికారులు కావచ్చు, అప్పుడు అధికారులను విచారణ చేసుకోరు. అప్పుడు ఎంఆర్ఓ గారు ఉండే అడుగురి, ఇక్కడ ఎంపీడీ గారికి చెప్తున్నా, మామూలు సెక్రటరీ గారు కానీ ఇక్కడ సంబంధించిన అధికారులు మమ్మల్ని అడుగుతారు, ఏం చేసి కదా అడుగుతారు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు చెప్తారు, వాళ్ళ దగ్గర పోవద్దు మేము చేస్తామని. మీరు చేయరా మరి, మంచిగా చేయరు మీరు, మీకు సాధన మీరు మంచిగా చేయరు. కానీ ఇష్టం వచ్చినట్టు మీ మీరు రాసుకునేది ఇదేమో రాజ్యాంగం మీ సత్తు కాదు, చట్టం ఉన్నది అన్ని రకాలుగా ఉంటుంది. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా నీవు కూడా అనుకోవాలి. ఏదో మీరు నాలుగు చట్టబద్ధంగా ఒక మీరు ఇందిరమ్మ కమిటీలు పెట్టుకొని సార్ సార్ రాసుకున్నట్టు కుదరదు. వీళ్ళకు కూడా న్యాయం చేయాలి. వీళ్ళకి న్యాయం చేయకుంటే ఎక్కడ దాకా మేము పోరాడతాం. వీళ్ళ గురించి వీళ్ళు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతాం తెలియజేస్తున్నా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు నోరు దగ్గర పెట్టుకోండి, మీకు ఎవరు భయపడాలి లేరు. ఈ చిరస్థాయిగా ఆ ఇళ్ళ లబ్ధిదారులు ఉన్నారుగా, వాళ్ళ గుండెలు ఉండేది కేటీఆర్ కేసీఆర్, మీరు కాదు. మీరు సోప్ టాప్ చేసినంత మాత్రాన మీ మాటలు ఎవరు నమ్మటం లేడు, వినటం లేడు.